ఈ విక్రమ్ ఎప్పుడు ఇంతే, చెప్పిన దానికి అసలు రారు. ఎటు వెళ్ళాడో ఏంటో.
హలో బ్యూటిఫుల్, ఎర్రగా బుర్రగా యాపిల్ పండు మాదిరిలా ఉన్నావు. బోరు కొడితే బాయ్ ఫ్రెండ్తో ఎంజాయ్ చేయాలి, లేదా నాలాంటి మొగసరిగల్లా ఉన్న మగాడితో రొమాన్స్ చేయాలే కానీ రోడ్డు మీద జరిగే లొంప లైఫ్లో తెచ్చుకొని ప్రాణాలు రిస్క్ పెట్టుకోకు పాప.
ఏ మిస్టర్, ఎవరు నువ్వు?
నాగు నాగు రుద్రనాగు,
నువ్వు ఎవరివైతే నాకెందుకు, ఇక్కడికెందుకు వచ్చావు?
యువతరం దినపత్రిక పనిచేసే జర్నలిస్ట్ శైలి అంటే మీరేనా?
అవును నేనే. అయితే ఏంటంట?
కంగారు పడిగే కోమలాంగి, అక్కడికే వస్తున్నా. నిన్న మార్కెట్లో మటర్ జరుగుతుండగా ఫోటోలు తీసి పోలీసులు పంపామంట. అవసరమైతే కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్తానని ధైర్యంగా ముందుకొచ్చావంట.
అవును, ఆ దుర్మార్గుడు నా కళ్ళ ముందు అతి దారుణంగా లాయర్ని చంపుతూ ఉంటే ఏమీ చేతకదానిలా చూస్తూ కూర్చోవాలా? అందుకే సాక్ష్యం చెప్తా అన్నాను.
తప్పే, కల్లారా చూసినా కళ్ళు మూసుకొని ఉండాలే కానీ సాక్ష్యం చెప్పడానికి ఎంత ధైర్యం నీకు? హత్య చేసింది ఎవరో తెలుసా? మా అన్న రుద్రగాలి. రాక్ష రక్తం తాగే మాలాంటి రాక్షసులతో పెట్టుకోవాలంటే మడతాళ్ళున్న మగాళ్ళు సైతమే పారిపోతారు. అలాంటిది ఆప్రాలు ఆడదానివి, మర్యాదగా పుట్టలు డిలీట్ చేయి, ప్రాణాలతో వదిలేస్తా. కాదు కూడదనుకుంటే పైకి పంపిస్తా.
ఏంట్రా నన్ను బెదిరిస్తున్నావా?
కాదు బేబీ, నీ జీవితం బాగుండాలని కోరుకుంటున్నా.
రేయ్, నీలాంటి వాళ్ళ బెదిరింపులకు భయపడేది కాదురా ఈ జర్నలిస్ట్ శైలు.
ఆడది ప్రాణాలు పోతున్నా లెక్క చేయదేమో గాని మానం మంట కలిసిపోతుందంటే తప్పకుండా భయపడుతుంది. తన శీలాన్ని కాపాడుకోవాలని కాళ్ళ మీద పడి వేడుకుంటుంది.
ఏయ్ ఛీ, నువ్వు అసలు మనిషివేనా? కొద్ది కూడా సంస్కారం లేకుండా ఒక ఆడపిల్లతో ఇంత పచ్చిగా మాట్లాడుతున్నావు, నువ్వు అసలు మనిషివేనా?
సరసాలాడడానికి సిగ్గెందుకే, కావాల్సింది మొగతనం కానీ అది ఈ నాకు దగ్గర మెండుగా ఉంది. రావే.
రేయ్, మర్యాదగా చెప్తున్నా, ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా లేదంటే పోలీసులకు ఫోన్ చేయమంటావా?
మా అన్న పేరు చెప్తే ప్యాంటులు తడుపుకొని పారిపోయే ఆ పోలీస్ పిరికి పందులు వచ్చిన ఈ రుద్రనాగు వెంట్రుగా వెంట్రుక కూడా పీకలేరే.
రేయ్ నీచులారా, మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను. ఎలాగైనా సాక్ష్యం పెట్టి మిమ్మల్ని కోర్టులో శిక్ష పడేలా చేస్తాను.
ఏంటే బుద్ధిగా బుజ్జగిస్తుంటే మారం చేస్తున్నావు? రాణి రుద్రాదేవి రెచ్చి రెచ్చిపోతున్నావు. ఈ నాగు విశ్వరూపం రుచి చూపించమంటావా?
రేయ్, రాణి రుద్రమదేవి వీరత్వం తెలిసిన వాడివి. ఆడది తలుచుకుంటే ఎంతకైనా తెగించగలదు. అవసరమైతే అపరకాళిగా మారి నీ అంతు చూడగలదు. ఆ విషయం తెలిసి కూడా నువ్వు ఆడదంతో ఇంత చులకనగా మాట్లాడుతున్నావు. జాగ్రత్త.
వీరనారిలా విర్రవీగితే చూస్తూ వదిలేయడానికి వచ్చింది వెంగళప్ప కాదే, నాగు రుద్రనాగు. నీ ఎంత చూడందే వదిలిపెట్టను, రావే. ఎవడ్రా నువ్వు? ఆడదాని అరుపులు అనగానే అభిమానిలా వచ్చావు. ఈ ఆంధ్ర మనగాడివా లేక ఈ రాజధాని సింహానివా?
రే, నీలాంటి కళ్ళు మూసిపోయిన కామ పిశాచులను కాలగర్భంలో కలపడానికి వచ్చిన పులివెందుల పులిని, అరాచక శక్తుల గుండెల్లో అగ్ని జ్వాలలు రగిలించే ఆంధ్ర పులిని, ఈ రాజధానిలో ఉండ మీలాంటి గుండాలతో చెలగాటానికి వచ్చిన పోలీసు పులిని ఇన్స్పెక్టర్ విక్రమ్ నిరా.
రే విక్రమ్, నువ్వు చాలా పెద్ద తప్పు చేశావురా. ఈ రాజధాని రౌడీ సింహాల పేర్లు వింటే ఈ రాష్ట్ర ప్రజల గుండెల్లో రైలు పరిగెడతాయిరా. అలాంటిది ఆఫ్టర్ ఆల్ ఎన్ని గుండెలు రా నీకు? అలాంటిది మా అన్నని అరెస్ట్ చేసి జైల్లో చెప్పకూడి తినిపిస్తావా? నీ ఎంతో చూస్తా.
ఏయ్ భయం నా భయం లేదురా భోషుడికి. బరి తగ్గించి బలాత్కారం చేయాలని చూస్తున్న నిన్ను కూడా బొక్కలో పెడతా. Any doubt?
రే విక్రమ్, మాలాంటి మగాళ్ళతో పెట్టుకునే ముందు నీ ప్లేస్లో నీ ముందున్న వాడిని అడగాల్సింది. మా మగతనం గురించి ఫుల్గా చెప్పేవాడు.
రే మీసాలు రోషాలు ఉపకారం తినే పది మగాడికి ఉంటాయి. పది మంది మనుషులు గెలిచి వాళ్ళ మనుషులు గెలిచినాడే నిజమైన మగాడు. మీలాగా పది మందిని వెంటేసుకొని మట్టర్లు మానభంగాలు చేస్తుంటే మీరు మగాళ్ళ మడత కొజ్జాలు రాలుచ్చా.
రే విక్రమ్, నువ్వు
రే ఇన్స్పెక్టర్ విక్రమ్, నువ్వు వరిస్తే బెదరడానికి, బెదిరిస్తే బెదరడానికి నేను బెగ్గర్ని కాదు, డబ్బులి పులిని.
రే విక్రమ్, నీలాంటి పులను భయంతో పరుగులు పెట్టించిన బకాసురం రా. మేము పాడకట్టక ముందే పారిపో, ప్రాణాలైనా మిగులుతాయి. కూడదని మొండికేస్తే తలకాయ తెగిద్ది.
రే రే ఈ విక్రమ్ కష్టాలతో కబడ్డీ ఆడి కాకి డ్రెస్ సంపాదించింది. మీరు బెదిరిస్తే బెదరడానికి పారిపడి వాడని కాదురా.
రే విక్రమ్, ఆడుకోవడానికి మేము అసమాధులం కాదురా, అనకొండలం. మా దారికి ఎవడైనా అడ్డు వస్తే అడ్డంగా నరికేసిన అసులోరం రా.
రే ఆ రక్త చరిత్రకు పులి స్టాప్ పెట్టించి మీలాంటి రాక్షసుల్ని ఫుట్బాల్ ఆడుకోవడానికి వచ్చిన పోలీసు పులింద్రా నేను.
రే
నిన్ను వదిలిపెట్టను, ఏ ఒక్కడిని వదిలిపెట్టను.
రే విక్రమ్, లెక్చర్చించినంత ఈజీ కాదురా మాలాంటి లెజెండ్స్ని వేటాడడం. మాలాంటి రౌడీ సింహాల పేర్లు వింటే మర్యాదగా చెబుతున్నా, మా అన్నను విడిచిపెట్టు, ఆ కేసు గురించి వదిలేయి, నిన్ను ప్రాణాలతో వదిలేస్తా.
ఏ వాణ్ణే కాదు, ఈ రాజధాని ప్రాంతంలో రౌడీజం అనే పదం వినబడిన, నా కంటికి కనబడిన ఏ ఒక్కడిని వదిలిపెట్టను.
రే విక్రమ్, నిన్ను నీ హెచ్చరికలు లెక్క చేయడానికి మేము ఆకు రౌడీలం కాదురా, అనకొండలం. మా దారికి అడ్డొస్తే అడ్డంగా పాతేస్తాం.
ఆనకొండలు ఆటకట్లు ఆటలు పట్టించడానికి ఈ రౌడీ పులి అడుగు పెట్టింది. ఇక మీ ఆటలు సాగనివ్వను.
ఏ విక్రమ్, మా మాలాంటి పెద్దవాళ్ళతో పెట్టుకునే ముందు వెనక ముందు చూసుకొని పని చేయాలిరా.
రే, తప్పులు చేస్తూ తప్పించుకోవాలని చూస్తుంటే ఈ విక్రమ్ ఉండగా కుదరదని చెబుతున్నా.
రే విక్రమ్, నీ అంతు చూడండి, వదిలిపెట్టండి రా.
రేయ్, నా వెంట్రుక వెంట్రుక కూడా పీకలేవురా.
అయితే ఈ రుద్రనాగు ప్రతాపాన్ని పరిచయం చేస్తారా?
రే, ఈ పోలీసు పులి పార్వతి నీకు రుచి చూపిస్తారా? రారా
విక్రమ్, నువ్వు రావడం కొంచెం ఆలస్యమై ఉంటే ఆ దుర్మార్గుడు నా జీవితాన్ని నాశనం చేసి నన్ను పొట్టన పెట్టుకునేవాడు.
శైలు, నువ్వేం భయపడకు. నీ ప్రాణానికి నా ప్రాణం వడ్డేసాను సరే, నిన్ను నేను కాపాడుకుంటాను. నీ ఒంటి మీద ఏక కూడా వాళ్ళేం Shailu.
I love you I love you Vikram.
I love you too Shailu.